పెట్టుకున్నాము. ఒకటి ఏమన్నా మనం గుడిపాటికి తారు రోడ్డు ఇప్పటి నుంచి పెండింగ్ ఉంది, గవర్నమెంట్ రంగంలో మనం వేపిస్తామని చెప్పాము. ఇవాళ ఎనభై లక్షల రూపాయలు పెట్టి మెయిన్ రోడ్డు హైవే మీద నుంచి గుడిపాడు దాకా మనం తారు రోడ్డు ఎనభై లక్షలు పెట్టేశాం. మళ్ళీ గుడిపాడు దగ్గర నుంచి అలవలపాడు కనెక్షన్ అప్పుడు స్కూల్కి పిల్లలకి వెళ్ళడానికి ఇబ్బంది ఉందని చెప్పి చెప్పింది అదే కదా. ఆ రోడ్డుకు ఒక అరవై లక్షలు ఉండమ్మా, కొంచెం ఆగమ్మా, అరవై లక్షల రూపాయలు అది కూడా వేసాం తారు రోడ్డు. ఇప్పుడు ఈ రెండు తారు రోడ్లు అయిపోయినాయి. పోయినసారి మనం లోకేష్ గారు వచ్చినప్పుడు ఒక తారు రోడ్డు అడిగాం ఇక్కడ కాలకట్ట మీద నుంచి, పోయినసారి వేసాం, అది బ్యాలెన్స్ పదిహేడు లక్షలు ఉంటే అది కూడా వేయించాం అనమాట. కోటి యాభై లక్షల రూపాయలతోటి వాళ్ళ మిగిలిపోయిన రోడ్డు ఒకటి మన మెయిన్ రోడ్డు మీద నుంచి గుడిపాడులో నుంచి అలవలపాడు దాకా వెళ్ళడానికి ఒక ఒక రోడ్డు కోటి నలభై లక్షల రూపాయలతోటి ఈ రెండు రోడ్లు వాళ్ళు పూర్తి చేశాము. అది కాకుండా ఇవాళ ఇంకో కార్యక్రమం ఏంటంటే ముఖ్యంగా రైతన్న మీకోసం అనే కార్యక్రమం జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా ఈ వారం రోజులు. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఏంటంటే మనం దాదాపు మన కాన్స్టిట్యున్సీకి వచ్చేసరికి నలభై వేల మంది పైన రైతులకి ఆ ఇంకా అన్నదాత సుఖీభవ అంతేనా, అన్నదాత సుఖీభవ కింద మనం డబ్బులు వేస్తాం. ఇప్పుడు రెండు విడతలకు వేసాం. ఒకసారి ఐదు వేలు మనది, సెంట్రల్ గవర్నమెంట్ రెండు వేలు, ఇంకోసారి మనం ఐదు వేలు ప్లస్ రెండు వేలు, అంటే ఇప్పటికి పదివేలు మనం ఇచ్చాం. సెంట్రల్ గవర్నమెంట్ ఒక నాలుగు వేలు ఇచ్చింది, అంటే పద్నాలుగు వేలు ఇచ్చాం. ఇంకొక ఆరు వేలు ఇవ్వాలి మనం, నాలుగు వేలు వాళ్ళు రెండు వేలు ఇవ్వాలి, మూడో విడత. దాదాపు మన బాపట్ల జిల్లా మొత్తం మీద కోటి లక్ష ఇరవై ఏడు వేల మందికో ఎంతమందికి ఇచ్చాం, లక్ష లక్ష యాభై ఆరు వేల మందికా మనం అందరం కూడా రైతులకి ఇవ్వడం జరిగింది అనమాట మొత్తం. ఇప్పుడు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఐదు వేల రెండు వందల అరవై ఆరు మంది రైతులకి మన కొరిశపాడు మండలంలో రైతులు డబ్బులు పడ్డాయి. ఇంకెక్కడన్నా చిన్న చిన్న పొరపాట్ల వల్ల అర్హులై ఉండి రైతులకి ఏదైనా డబ్బులు పడకపోతే ఈ నమోదు చేసే కార్యక్రమంలో ఖచ్చితంగా నమోదు చేయించండి. మన అగ్రికల్చర్ ఆఫీసర్స్ కానీ అందరూ కూడా విలేజ్ ప్రతి విలేజ్ కూడా పంచాయత్ సచివాలయం అగ్రికల్చర్ ఆఫీసర్ ఉన్నారు కదా, ఉన్నారు. మీ డిపార్ట్మెంట్ వాళ్ళు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మీరు ఎంఆర్ఓ గారు, మీరు మీరు ఎవరైతే ఎక్కడైతే పని ఉందో చిన్న చిన్న సమస్యల వల్ల క్లారిటీ క్లియర్ అవ్వక డబ్బులు అయిపోయి ఉంటాయో అన్ని మూడో విడత వచ్చినప్పుడు మొత్తం కూడా పడేటట్టు చూడాలి. ఎందుకంటే నేను కొమ్మాలపాడు, చెన్నుపల్లి, మక్కినారపాలెంలో ఇనాం భూములకి డబ్బులు పడాల. డబ్బులు పడకపోతే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకురాగానే పోయినసారి పడని ఐదు వేలు, ఇప్పుడు ఐదు వేలు, మొత్తం పదివేలు మన స్టేట్ గవర్నమెంట్ మొత్తం కూడా మన స్టేట్ గవర్నమెంట్ ఇప్పుడు మొత్తం కూడా పదివేల రూపాయలు వాళ్ళకి వేయించాం ఇప్పుడు. అందుకని అధికారులు అప్రమత్తంగా ఉండి ప్రతి గ్రామం ప్రతి గ్రామం కూడా మీ మండలంలో ఉన్న ప్రతి గ్రామం వెళ్ళి టచ్ చేయాలి. అర్హులైన వాళ్ళందరూ కూడా పడాలి కంపల్సరీ. అదొకటి చూడండి. అదను ఇంకోటి మన ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ఇప్పుడు ఒక ఎంతమందికి ఇస్తున్నాం మనం?
ఆర్డబ్ల్యూఎస్ సంబంధించి అరవై ఏడు లక్షల రూపాయలు పని జరుగుతుంది ఇక్కడ. అరవై శాతం పూర్తయింది, ఇంకా నలభై శాతం పూర్తి అవ్వాలి. మనం ఆర్డబ్ల్యూఎస్ రోడ్డు వేసినప్పుడు ఏం చేస్తారంటే పగల కొడుతున్నారు మీరు. నేను ఒక ఊరు వెళ్తే అదే సమస్య వచ్చి మీరు ఒక పని చేస్తాం, ఇంకో పని చేయకూడుతున్నారు. అది కొద్దిగా జాగ్రత్త చూడండి. ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు ఉన్నారా? ఏమండి, నేను చూశారు కదా ఆ ఊర్లో మీరు పైప్ లైన్ వేస్తారు, రోడ్డు పగల కొడుతున్నారు, అది పూర్తి చేయకుండా అట్లానే వెళ్ళిపోతున్నారు. ఈ పని వేస్తున్నారు, ఆ పని చేయకూడుతున్నారు. అది ఇమీడియట్ గా అది ఇమీడియట్ గా టేకప్ చేయాలి. ఇదే ఈ ఊరే కాదు, అన్ని ఊర్లో మన కాన్స్టిట్యున్సీలో దాదాపు యాభై ఆరు కోట్లు ఇచ్చాము. ఇప్పుడు యాభై ఏడు కోట్లు ఇచ్చాము డబ్బులు మనం అన్ని ఊర్లో పైప్ లైన్ వేయమని. ఆ పైప్ లైన్ దగ్గర జాగ్రత్త జాగ్రత్త తీసుకోండి. ఓకే, అట్లానే ఇవాళ మనం ఒక ముఖ్యమంత్రి సహాయ నిధి కింద కూడా ఒక నిన్న నిన్న మొత్తం కలిపి నిన్న నిన్న మొత్తం నిన్న ఇవాళ కలిపి ఎన్ని ఇస్తున్నాం?